ఇంద్రియాలు_మనస్సు_పరుగు పందెం Part five. శీర్షిక: మౌనం నుండి మోక్షం వరకు. మౌనం నుండి మోక్షం వరకు. అడవి చివరలో అరవింద్ చేరాడు. ఒక ప్రశాంత స్థలం. శబ్దం లేదు, మాటలు లేవు. అకస్మాత్తుగా ఒక సంపూర్ణ మౌనం అతన్ని చుట్టుకుంది. కాని ఇది బయట మౌనం కాదు, లోపల మొదలయ్యే మౌనం. అది అరవింద్కు వింతగా, అసహజంగా అనిపించింది. మౌనం మొదటి అడ్డంకి. అరవింద్ కూర్చున్న వెంటనే దృష్టి, శ్రవణం, స్పర్శ అన్ని ఇంద్రియాలు అసహనంతో అలజడిగా మారాయి. దృష్టి: ఏదైనా చూడాలి. శ్రవణం: శబ్దమెందుకు లేదు? ఏదో తప్పుగా ఉంది. స్పర్శ: నువ్వు ఇంత నిశ్శబ్దంలో ఎలా కూర్చుంటావ్? ఇంద్రియాలు భయపడ్డాయి. ఎందుకంటే మౌనమంటే వాటికి మరణం. అవి పనిచేయలేని స్థితి. అవి అరవిందును మళ్లీ కలవరపెట్టడానికి ప్రయత్నించాయి. లేడు, నడువు, మాట్లాడవు, ఏదో ఆలోచించు, నిశ్శబ్దం ప్రమాదకరం. కాని అరవింద్ మాటాడలేదు. మనస్సు నిజరూపం. అప్పుడే మనస్సు ముందుకొచ్చింది. మనస్సు: మౌనమనేది భయపెట్టే రాక్షసి కాదు, అది ద్వారం. ద్వారం దాటి నిలబడితే మోక్షం కనిపిస్తుంది. అరవింద్ అడిగాడు, కాని ఎందుకు ఇంద్రియాలు ఇంత భయపడుతున్నాయి? మనస్సు చెబుతుంది, ఎందుకంటే ఇంద్రియాల శక్తి శబ్దంలో ఉంది, నీ శక్తి మౌనంలో ఉంది. మౌనం పరీక్ష. మౌనం లోతుకు అరవింద్ దిగుతున్న కొద్దీ అతని ఆలోచనలు బిగ్గరగా కేకలు వేయడం ప్రారంభించాయి. అరవింద్, నీకు సమస్య ఉంది. ఈ నిశ్శబ్దం నీకు సరిపోదు. బయట ప్రపంచం నీకోసం ఎదురుచూస్తోంది. నీ గతం, భవిష్యత్తు అన్నీ నిన్ను పిలుస్తున్నాయి. ఇది ఆలోచనల యుద్ధం కాదు, ఇది అంతరంగ సముద్రంలో తుఫాను. అరవింద్ శ్వాసపై దృష్టిపెట్టి ఎటువంటి ఆలోచననూ నమ్మలేదు. మౌనం లోపలికి దారితీస్తోంది. ఇంద్రియాల లొంగుబాటు. ముప్పై నిమిషాల మౌనధ్యానం అనంతరం ఇంద్రియాల గళం బలహీనమైపోయింది. దృష్టి: నీవు చూడనవసరం లేని ప్రపంచం కూడా ఉందని మేము గ్రహించాం. శ్రవణం: శబ్దం లేని చోటే నిజమైన శాంతి ఉందని తలుసుకున్నాం. స్పర్శ: నువ్వు మమ్మల్ని నియంత్రించగలవని అంగీకరిస్తున్నాం. ఇంద్రియాలు తలదన్నాయి. అవి మొదటిసారి మనసుకు లొంగాయి. ఇది మహావిజయం. మౌనంలోని వెలుగు. అరవింద్ మౌనంలో కూర్చుని ఉన్నప్పుడు తన అంతరంగంలో ఒక చిన్న దీపం వెలిగినట్టు అనిపించింది. అది వెలుపల కాంతి కాదు, అది ఆత్మలో నుండి లేచే జ్ఞానకాంతి. మనస్సు చిరునవ్వు నవ్వింది. ఇదే నువ్వు కోరుకున్న శాంతి. శబ్దం తగ్గినప్పుడు సత్యం వినిపిస్తుంది.
అరవింద్ కళ్లలో కన్నీళ్లొచ్చాయి. ఎందుకంటే అతను చివరకు గ్రహించాడు. ఇంద్రియాలు నడిపే ప్రపంచం శబ్దంతో నిండింది. మనస్సు నడిపే ప్రపంచం స్పష్టతతో నిండింది. మౌనం నడిపే ప్రపంచం మోక్షంతో నిండింది.
మోక్షం అంటే ఏమిటి? అరవింద్ మనస్సును అడిగాడు. మౌనం నుండి మోక్షం ఎలా వస్తుంది? మనస్సు జవాబిచ్చింది. మోక్షమంటే తప్పించుకోవడం కాదు, తప్పుదార్లలోకి లాగుతున్న ఇంద్రియాలను నియంత్రించడం. ఒక్క నిమిషం మౌనంలో ఉండగలిగినవాడు ఒక జీవితాన్ని శాంతిగా నడిపించగలడు. మోక్షమనేది చివరి గమ్యం కాదు, అది మనస్సు ప్రశాంతంగా మారిన తొలి నిమిషమే. అరవింద్ చిరునవ్వుతో మౌనంలోనే కూర్చున్నాడు. కారణం, అతను మౌనంలో తనను తాను కనుగొన్నాడు. ముగింపు సందేశం: శబ్దం మనల్ని బయటికి తీసుకెళ్తుంది, మౌనం మనల్ని లోపలకు తీసుకెళ్తుంది. బయట ప్రపంచం గెలవాలంటే శక్తి కావాలి, లోపల ప్రపంచం గెలవాలంటే మౌనం కావాలి.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.